నమస్కారం, welcome to Speaker Pavan Sastry channel. ఈ ఛానల్ ద్వారా నేను ఇండియన్ కల్చర్, తర్వాత మనం చేసే పూజా కార్యక్రమాలు, మన డైలీ లైఫ్లో ఉండేటువంటి రిచువల్స్, వాటి వెనకాల దాగి ఉన్న ఆంతర్యం, ఈ పూజలు చేయడం వల్ల మనకు ఎలాంటి ఫలితం వస్తుంది, వాటిని ఒక మహర్షులు చెప్పిన విధానంలో మనం ఎలా చూడొచ్చు, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మన డైలీ లైఫ్కి, రొటీన్ లైఫ్కి నేను లింక్ చేస్తూ చెప్పాలి అనేది నా ప్రధాన ఉద్దేశం. ఇంకా చాలా విధాలుగా ఈ ఛానల్లో నేను ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ విషయాలన్నీ మీకు రాను రాను చెప్తూ ఉంటాను. మీ అందరి సహాయ సహకారాలు కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్టికులర్గా ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే, ఒక లిమిట్ దాటిన తర్వాత దేన్నైనా భగవంతుడికి అప్పచెప్పాలి. మనం లిమిట్ దాటిన తర్వాత భగవంతుడికి అప్పచెప్పకపోతే, దాన్ని మనమే ఓన్ చేసుకుంటే, అంటే మొత్తం నేనే చేశాను, నేను చెప్పినట్టు నడిచింది అని మనమే ఓన్ చేసుకోవడం వల్ల మన మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండు పాడైపోతాయి, రెండిటికి ఎఫెక్ట్ ఉంటుంది. అందుకనే గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్తారు, నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించు, ఫలితం గురించి ఆలోచించకు అని చెప్పారు. ఎందుకంటే యాజ్ ఏ ప్రీస్ట్ నేను పూజా కార్యక్రమాలు చేయిస్తానండి. పూజలన్నీ అయిపోయాక, అంటే పూజ మొదలుపెట్టే ముందు వాళ్ళ గోత్రనామాలు చెప్పి మమ ధర్మార్థ కామ్యమోక్ష సిద్ధ్యర్థం, లక్ష్మీ అనుగ్రహ సిద్ధ్యర్థం, లేకపోతే నూతన గృహ ప్రవేశ యోగ్యత సిద్ధ్యర్థం, ఇలా వాళ్ళ మనసులో ఉన్న కోరికలు చెప్తారు. నూతన ఉద్యోగ ప్రాప్త్యర్థం అని ఇవన్నీ కూడా చెప్తారు. కోరికలు, అనేక కోరికలు ఉంటాయి భగవంతుని కోరే కోరికలు. అవి ధర్మబద్ధమైనవా అధర్మబద్ధమైనవా, అవి నెరవేరుతాయా, ఏం జరుగుతాయి అనేది నేను ఇంకొక వీడియో చేస్తాను. అంటే భగవంతుడు పూజ చేసేటప్పుడు మనం ఎలాంటి కోరికలు అడగాలి భగవంతుడిని. ఉదాహరణకు మనం పూజ చేసేటప్పుడు చక్కగా పూజ చేస్తూ నా పక్కన వాళ్ళు పాడైపోవాలని చెప్పేసి, లేకపోతే నన్ను బాధ పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకంటే ముందు పాడైపోవాలని మనం పూజ చేస్తే అది ఫలిస్తుందా అంటే దానికి ఆన్సర్ నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఆ వీడియో చేస్తాను, వారానికి 2 వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో వస్తుంది ఈ ఛానల్లో. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం డివియేట్ అయ్యాము, మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఈ ఫలితాన్ని వదిలిపెట్టడం అంటే నా ఉద్దేశం మన ప్రయత్నం మనం చేసి మిగిలింది భగవంతుడి మీద భారం అని వదిలిపెట్టే విషయం ఏదైతే ఉందో ఆ పాయింట్కి స్టిక్ అయి ఉండి ఆలోచిద్దాం కాసేపు. సో నేను పురోహితుడిగా ఇన్ని పూజలు చేయించినప్పుడు మొత్తం పూజ మొత్తం అయిపోయిన తర్వాత చివరిలో అక్షంతులు నీళ్ళు పల్లెల్లో వదిలిపెట్టి అనేన పూజనేన భగవాన్ సర్వాత్మక ఏత ఫలం పరమేశ్వర అర్పణమస్తు అంటే పువ్వులు పండ్లు ఎన్నో తెచ్చి ఎంతో భక్తిగా 2 గంటలు 3 గంటలు శక్తి మేరకు కూర్చొని పూజ చేసి పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఏమంటారండి? పరమేశ్వర అర్పణమస్తు, మొత్తం భగవంతుడికి అప్పచెప్పారు. అదేంటి ఇంతసేపు పూజ చేశాము, ఆ పూజా ఫలితం నాకు రావాలి కదా, నేను తీసుకోవాలి కదా అని ఈ పూజ చేసే సాధకుడు, ఈ సీకర్ ఎవరైతే ఉన్నారో, పూజ చేసుకున్న యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన, మరి పూజా ఫలితం నాకు రాదా పంతులు గారు, మొత్తం పరమేశ్వరుడికి అప్పచెప్పేస్తున్నామా అని అడిగారు కూడా నన్ను ఒకసారి. అంటే మొత్తం భగవంతుడికి అప్పచెప్పడంలోనే మనకు తిరిగి వస్తుందండి. ఆ అప్పచెప్పే విధానం మనకు తెలియదు కాబట్టి మనము మన దగ్గర ఫైల్ పెట్టేసుకుని బాధపడుతూ ఈ పని అవ్వట్లేదని మనం ఎంతో కష్టపడుతుంటాం, చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాం. కానీ భగవంతుడు ఏర్పాటు చేసిన సృష్టిలో ఆయన ఇంత గొప్పగా సిస్టమ్ ఏర్పాటు చేశారంటే, చూస్తుంటాం మనం కొన్ని కంపెనీస్ ఉంటాయి, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్. అంత పెద్ద కార్పొరేట్ కంపెనీస్ కొన్ని వేల మందితో ఉద్యోగం చేయిస్తూ ప్రోడక్ట్స్ తయారు చేస్తూ వాళ్ళు కంపెనీ నడుపుతూ ఉంటారు. వాళ్ళు ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రతిరోజు కలిసి బాబు నువ్వు ఇచ్చెయ్యి, బాబు నువ్వు వచ్చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి ఏం చెప్పరు. వాళ్ళు ముందు ఒక సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. Everyone should follow that system. అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ సిస్టమ్ ఫాలో అవ్వాలి కదా. అలాగే భగవంతుడు కూడా ప్రకృతిలో ఒక సిస్టమ్ ఏర్పాటు చేశాడు. అది ఎలా అంటే, నువ్వు చేసిన కర్మ ఫలితం నీకే చెందుతుంది. అది నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఆ మంచి చెడు అనేది నీకు నచ్చినట్టుగా నీ పర్సెప్షన్ని బట్టి నువ్వు డిఫైన్ చేయొద్దు. నీ పర్సెప్షన్ బట్టి నేను ఇది చేశాను ఇది మంచి అని నువ్వు అనుకోవద్దు. లేదా నీ పక్కన వాళ్ళు వాళ్ళకి స్వార్థం ఉందనో లేకపోతే వాళ్ళలో అరిషట్ వర్గాలు ఎక్కువ తక్కువ ఉన్నాయనో వాళ్ళు అనుకోకూడదు. నువ్వు చేసింది మంచా చెడ చెప్పడానికి ధర్మం ఉంది, స్మృతి శాస్త్రం ఉంది. మనకు ఆ శాస్త్రాలు లేకపోతే వేదాలు దాని లోపల దాగి ఉన్న అర్థం తెలుసుకోవడానికి ఈ కాలంలో స్కూలింగ్లో వీటికి సంబంధించిన విషయాలు ఏవి లేవు. అంటే ఉన్నాయి, ఏదో పేర్లు ఉంటాయి అంతేకాని డీప్గా ఈ వాల్యూస్ చెప్పడం లేదు. అంటే వాళ్ళు చెప్పే వాల్యూస్ వేరే ఉన్నాయి, అవి సమాజానికి ఉపయోగపడతాయని చెప్తున్నారు. వాళ్ళని కూడా ఒప్పుకోవాలి మనం. ఎందుకంటే మనిషి ముందు బేసిక్గా తను సర్వైవ్ అవ్వడానికి, తను సస్టైన్ అవ్వడానికి కావాల్సినవన్నీ నేర్చుకుంటే ఆ తర్వాత ఇంకా విజ్ఞానం నేర్చుకుంటాడనేది వాళ్ళ యొక్క దృక్కోణం కావచ్చు. కానీ ఇంత ఇంటెలిజెన్స్తో ఇంత చదువుకున్న మనిషి చివరికి ఎక్కడ ఇబ్బంది పడుతున్నాడు అని అంటే తన ఇంటెలిజెన్స్తో తను ఇబ్బంది పడుతున్నాడు. తన మేధాశక్తితో తన ఎమోషన్స్ని తను హ్యాండిల్ చేయలేక, తన మనస్సును తను హ్యాండిల్ చేయలేక, చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, చాలా హయ్యర్ స్టడీస్ చదివిన వాళ్ళు, చాలా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, ఎక్కువ డబ్బు సంపాదించిన వాళ్ళు, బిజినెస్ మ్యాగ్నెట్స్, చాలా పెద్ద ప్రొఫైల్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మనసును నియంత్రించుకోలేక ఎక్కడో ఒక దగ్గర స్లిప్ అయిపోతారు, ఇన్బ్యాలెన్స్ అయిపోతారు.
అంటే లైఫ్లో చదువుకోవడము, ఒక లిటరసీ ఉండడము, సంతకం పెట్టడం రావడము, తన పేరు చెప్పగలగడము, ఏదైనా ఊరు వెళ్ళాలంటే బస్సులో ఉన్న పేరు, ఆ బస్సు బోర్డు మీద ఉన్న పేరు చదవడం ఎట్లయితే రావాలో, ప్రతి ఒక్కళ్ళకు వాళ్ళ మనస్సుని వాళ్ళు హ్యాండిల్ చేసుకోవడం రావాలి. వాళ్ళ మనస్సును వాళ్ళు హ్యాండిల్ చేసుకోవడం రానప్పుడు ఖచ్చితంగా అదొక పెద్ద డిజాస్టరే. అంటే లైఫ్లో అన్నీ ఉన్నా మనసు హ్యాండిల్ చేయలేకపోతే నో యూస్. కాబట్టి దాన్ని మనం ఒకసారి డీప్గా పరిశీలించాలి. అందుకనే అంటే శాస్త్రాలు వేదాలు చదువుకోవాలంటే సంస్కృతాన్ని నేర్చుకోవాలి, 10 ఏళ్ళు 12 ఏళ్ళు చాలా మనం డెడికేటెడ్గా డివోషన్తో ఇవన్నీ నేర్చుకోవాలి. కానీ అంత టైం ఉంటుందా? మనకు ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందా ఏంటి అంటే, అందుకేనండి రామాయణ భారత భాగవతాలు ఇవన్నీ ఉన్నాయి. అంటే మనకు వాళ్ళు ఒక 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 పర్సన్ని చూపించి ఆయన లైఫ్లో ఏం జరిగిందో చెప్పి, వాళ్ళు ఏం చేశారో చెప్పి, వాళ్ళు ఎలా మాట్లాడారో చెప్పి, వాళ్ళు ఎలా చూశారో, వాళ్ళు ఎలా బాణం వదిలిపెట్టారు, వాళ్ళ కన్ను వాళ్ళ కోపంలో ఎలా ఉన్నారు, వాళ్ళు నవ్వుతూ ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, చిరుమందహాసమని, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రతి మూమెంట్ క్యాప్చర్ చేసి మనకు శ్లోకాల రూపంలో రామాయణ భారత భాగవతాలలో ఇచ్చారు. సో వాటిని మనం తీసుకోవడం వల్ల ఒక సీన్, ఒక సందర్భంలో, ఒక సిచ్యువేషన్లో ఏం జరిగిందో మనందరం తెలుసుకోవచ్చు. చాలామంది అంటారు నాకు అవసరం లేదండి, నేను చదవను, నాకు వద్దు, నా లైఫ్ నేను హ్యాండిల్ చేసుకుంటాను, I can handle my life అంటే ఓకే, అగ్రి విత్ you. నీ లైఫ్ని నువ్వు చక్కగా హ్యాండిల్ చేసుకుంటే అంతకు మించి నీకేం కావాలి? ఇవన్నీ చెప్పేది అదే కదా. ఇప్పుడు ఇవన్నీ చదివిన తర్వాత కూడా అల్టిమేట్గా చేయాల్సింది అదే. ఏంటది? నేను నా లైఫ్ నేను హ్యాండిల్ చేసుకోవడం. ఇప్పుడు ఒకవేళ నీ లైఫ్ నువ్వు హ్యాండిల్ చేసుకోవడం ప్రాపర్గా నీకు రాకపోతే, ఒకవేళ నువ్వు నేను ఒక ట్రైల్ వేసి చూస్తాను, లేకపోతే నేను కొద్ది కాలం ఇలా చేసి చూస్తాను, ఇది ఓకే అవుతుంది కదా, ఒక ఫార్ములా అప్లై చేసి చూస్తాను అని అంటే, మనం అలా ట్రయల్స్ వేస్తూ కూర్చోడానికి మనకి ఎంత కాలం ఉందండి? మనకి ఎన్ని లైఫ్స్ ఉన్నాయి? ఉన్నది ఒకటే లైఫ్. ఈ ఇంటెలిజెన్స్, ఈ లైఫ్, ఈ క్షణం ఇప్పుడే. కాబట్టి మనము మనకంటే ముందు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు, ఆల్రెడీ సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము తెలుసుకుని, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం చేసుకొని, ఆ ఇన్పుట్ తీసుకొని, then నీ లైఫ్లో ఏం జరుగుతోందో నువ్వు గమనించుకొని ఏది చేస్తే బాగుంటుంది, ధర్మం ఏదో దాన్ని ఆచరించాలి. అంతేగాని నేను ఇప్పుడు పిల్లవాడు ఉంటాడు, నేను ట్యూషన్కి వెళ్ళనండి, నేను చదువుకుంటాను, నేను ఎగ్జామ్స్ రాస్తాను, నేను సిలబస్ కంప్లీట్ చేస్తున్నాను, ఖచ్చితంగా నేను ర్యాంక్ తెచ్చుకుంటాను చూడండి అని చెప్తాడు పేరెంట్స్కి. సరే పేరెంట్స్ నువ్వు అట్లా అంటున్నావు కదా, ఓకే ముందుకెళ్ళు, మేమేమి నిన్ను ట్యూషన్కి వెళ్ళమనము, నీకేమి ఒత్తిడి తేము, నీ ఇష్టం వచ్చినప్పుడు చదువుకోనానా, నువ్వు చదువుకొని బాగుపడని చెప్పారు. బాగుంది, కాలం గడిచిపోయింది, ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చాయి, ఈ పిల్లవాడు తనకు మీరు నచ్చిన వెర్షన్లో చదువుకున్నాడు, అల్టిమేట్గా ఎగ్జామ్స్ అయిపోయాయి, పాస్ అయ్యాడా, సంతోషమే. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ట్యూషన్ పంపించిన అల్టిమేట్గా వాళ్ళ పేరెంట్స్కి కావాల్సింది అదే, ర్యాంక్ రావాలి. ర్యాంక్ రాకపోయినా పాస్ అయినా ఓకే, it's okay. కానీ ఒకవేళ ఆ పిల్లవాడు పాస్ అవ్వకపోతే, అంటే పాస్ అవ్వలేదు, తను ప్రమోట్ అవ్వలేదు అంటే that's okay, ఒక అకాడమిక్ ఇయర్ లాస్ అవుతాడేమో. కానీ ఇక్కడ లైఫ్ కదా, లైఫ్లో మళ్ళీ తిరిగి మనం ఏం చేయలేం. ఒకసారి చేసామనంటే అంతే, హ్యాపెండ్, అయిపోయింది. మనం దాన్ని మళ్ళీ తిరిగి రెక్టిఫై చేయలేము, రీసెట్ చేయలేము. కాలం వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకొచ్చి పెట్టలేము. కాబట్టి పెద్దలు చూపించిన మార్గాన్ని అనుసరించాలి. అట్ the same time మనకు కూడా ఒక పర్సెప్షన్ ఉంటుంది, మనకు కూడా ఒక ఆలోచన ఉంటుంది. దీన్ని దాన్ని రెండింటిని కలపాలండి, సింక్ చేయాలి. చేసి మన మనసును మనం ప్రిపేర్ చేయాలి. ఇంత చుట్టూ తిప్పి తిప్పి అల్టిమేట్గా చెప్పాలనుకుంటుంది మనస్సు గురించే. ఎందుకంటే ఇప్పుడు ఈ మనస్సు తను మొత్తం ఓన్ చేసుకుంటుంది. నేనే చేస్తాను, మొత్తం నా దగ్గరే పెట్టుకుంటాను, మొత్తం నా చేతిలోనే పెట్టుకుంటాను అంటుంది. దానివల్ల ఏం జరుగుతుంది? మొత్తం మన దగ్గర పెట్టుకొని మొత్తం మనమే ఓన్ చేసుకోవడం వల్ల మనకు స్ట్రెస్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. మొత్తం నేనే చేశా, నా పక్కన వాళ్ళ జీవితంలో పనులు నేనే చేస్తున్నా, వాళ్ళు నా మాటే వినాలి, నా కుటుంబంలో మా పేరెంట్స్ నా మాటే వినాలి, మా పిల్లలు నా మాటే వినాలి, నా భార్య నా మాటే వినాలి, నాకు కనిపించినోడు, ఇంటి పక్కన వాళ్ళు, ముందోళ్ళు, వెనకాల ప్రతి ఒక్కళ్ళు. ఆఖరికి కిరాణా షాప్కి వెళ్తే ముందు నాకే ఇచ్చి పంపించాలి కూరగాయలు, గ్రాసరీస్. నా పక్కన వాళ్ళ మాట వినకూడదు, ముందు నాకు ఇవ్వాలి. బస్సు ఎక్కంగానే నాకు సీట్ ఇచ్చేయాలి. లే సీట్ ఇవ్వలేకపోతే ఈగో, ప్రిస్టేజ్. అంటే ఇది అంటే నేను ఇలా చెప్తున్నానని మీరు తప్పుగా అనుకోకండి. ఇవన్నీ మనకు తెలిసి తెలియక మనం లైఫ్లో చేస్తున్న పనులు. దీనికి మన డైలీ లైఫ్లో మనం ఇటు తిరగడం, అటు తిరగడం, ఓ చిన్న నవ్వు నవ్వడం, ఓ కాఫీ తాగడం, ఓ గ్లాస్ నీళ్ళు తాగడం, కనురెప్ప ఇలా ఆర్పడం, ఇవన్నీ చిన్న చిన్న యాక్షన్సే, చిన్న చిన్న పనులే. కానీ ఇవి కూడా ధర్మబద్ధంగా చేయాలండి. ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే అంటే మీరు భలేవారండి ఇట్లా చెప్తున్నారు, కనురెప్ప కొట్టడం తీయడం కూడా అంత ముఖ్యమా అంటే నిజమే. మీ ఎదురుగా ఒక పడుచు పిల్లి వస్తుంటే మీరు రెండు కనులు బ్లింక్ చేయడం మానేసి ఒక్క కన్నే బ్లింక్ చేశారనుకోండి, ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. కాబట్టి కనురెప్పలు ఆడించడం నుంచి మొదలు పెడితే చిన్న నవ్వు నవ్వడం, ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎంతో ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాయి. సో మన యాక్షన్స్ అన్నిటినీ, మన ఎమోషన్స్ అన్నిటినీ మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం ఒక పరిధి దాటిన తర్వాత భగవంతుడికి అర్పించేయగలగాలి, వదిలిపెట్టేయాలి భగవంతుడికి. అలా వదిలిపెట్టకుండా మనమే ఓన్ చేసుకొని మన మీద పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఒత్తిడి పెరిగి, కంగారు పెరిగి, స్ట్రెస్ పెరిగి, దానివల్ల బీపీ, షుగర్, థైరాయిడ్ వస్తున్నాయి. అలా బీపీ, షుగర్లు, థైరాయిడ్ తగ్గించుకోవడానికి మళ్ళీ జీవితాంతం మెడిసిన్ వాడాలి, మందులు వాడినా తగ్గట్లేదు. కాబట్టి ఇప్పుడు నేను చేపించే పూజల్లో చివరిలో ఒక శ్లోకం చెప్తాను. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. అంటే ఏం చెప్తాను చివరిలో, స్వామి అన్యథా శరణం నాస్తి, నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నాకు ఇంకో దిక్కు లేదు పరమేశ్వర. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నువ్వే నన్ను కాపాడాలి. తస్మాత్ కారుణ్యభావేన, నా మీద కారుణ్యంతో నన్ను కాపాడు. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర, నన్ను కాపాడు తండ్రి అని ప్రార్థిస్తున్నాం. అంటే మొత్తం నీకు అప్పచెప్పేస్తున్నాను, నన్ను కాపాడు తండ్రి, నా మీద కారుణ్యంతో నన్ను కాపాడు అని చెప్పి మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థన అయిన వెంటనే అనేన పూజనైన భగవాన్ సర్వాత్మక పరమేశ్వర అర్పణ మస్తను వదిలిపెట్టేస్తున్నాం. ఇది ప్రార్థించి, స్వామి మొత్తం నీకే అప్పచెప్తున్నాను, ఆ లెక్కలు మొత్తం చక్కబెట్టయ్యా, నేను చేసిన తప్పులు ఏమైనా ఉంటే మన్నించు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుమే. మంత్రహీనము, క్రియాహీనము, భక్తిహీనము ఏవైనా లోపాలుంటే వాటన్నిటిని కూడా తీసేసి నన్ను క్షమించి నాకు కావలసినటువంటి ఫలితాన్ని ఇవ్వు తండ్రి. నేను చేసినటువంటి ఈ పూజ ఫలితాన్ని నీకు ధారపోస్తున్నానని చెప్పి ఆ పూజ చేసుకున్న అతను అప్పు చెప్తాడు. కాబట్టి పూజ చేయడం కాదు, పూజ చేసిన తర్వాత ఏం పట్టుకోవాలో మనం ఏం పొందాలో దాన్ని వదిలిపెడుతున్నాం. అంటే ప్రసాదం తీసుకుంటాము, పండు పలహారం అక్కడ పెట్టిన స్వీట్స్ తింటారు, ప్రసాదం బాగుంది స్వామి అంటారు, నమస్కారం చేస్తారు, దేవుడు బొట్టు పెట్టుకుంటారు, అక్షంతలేస్తారు, పక్కకు తిరుగుతారు, ఒక ఫోన్ వస్తుంది, గట్టి గట్టిగా మాట్లాడారుస్తుంటారు. లేకపోతే ఇంకొక ప్రసాదము ఇంకొక లడ్డు ఇవ్వలేదని కొట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారండి నేను వెళ్ళిన పూజలో. I'm sorry. అంటే ఆ ప్రసాదం కోసం కూడా మళ్ళీ అరిషట్ వర్గాలే. ఆ ప్రసాదం తీసుకోవాల్సిన ప్రసాదము లడ్డూలు జిలేబీలు అక్కడున్న దేవుడి దగ్గర ఉన్న ఫ్రూట్స్ మాత్రమే కాదు, యాక్చువల్ ప్రసాదం ఇది. ఏంటంటే ఆ భగవంతుడి తత్వాన్ని పట్టుకొని ఆయన చెప్పినటువంటి విశేషాల్ని మనం గమనించి ఆయన చెప్పిన విధానంలో జీవనాన్ని గడపాలి. అందుకనే రీసెంట్గా చాగంటి కోటేశ్వరరావు గారి ఇంటర్వ్యూ ఒకటి జరిగింది, ఛానల్ నేమ్ నాకు గుర్తులేదు. ఆ ఇంటర్వ్యూలో గురువుగారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక కథ చెప్పారు, చిన్న కథ. అదేం చెప్పారంటే, ఒక యజమాని ఉంటారు, ఆ యజమానికి ఇద్దరు పని వాళ్ళు ఉంటారు. ఇద్దరి పని వాళ్ళు ఒక 10 ఆవులను పెంచుతూ ఉంటారు. ఆ 10 ఆవులకు సంబంధించినటువంటి రక్షణ, పోషణ, వాటిని చూసుకోవడం, వాటికి నీళ్లు తాపించడం, పాలు వెతకడం, ఇవన్నీ కూడా ఆ ఇద్దరు చూసుకుంటారు. ఆ ఇద్దరు పని వాళ్ళలో ఒకతను ఎప్పుడూ ఆవుల దగ్గరే పనిచేస్తూ, వాటి దగ్గర శుభ్రం చేస్తూ, ఆవులకు నీళ్లు తాగించి వాటికి కావలసినటువంటి దానా పెట్టడం, వాటికి గ్రాసం ఇవ్వడం, పోషణ చూసుకుంటూ ఎప్పుడు వాటిని కాపాడుకుంటూ ఉంటాడు. చక్కగా పనిచేస్తూ ఉంటాడు, మాట రాకుండా కంప్లైంట్ లేకుండా వర్క్ చేస్తూ ఉంటాడు. హార్డ్ వర్కర్ అని చెప్పొచ్చు.
ఇంకొక అతను ఉన్నాడు, పనిచేసే అతను. ఈ యజమాని రాగానే వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని, సార్ మీరు చాలా గొప్పవాళ్ళండి, మీరు భలేవారు సార్, మీరు చాలా గొప్పవాళ్ళండి, మీరు ఆవుల్ని పెంచుతున్నారు సార్, అంతే మీరు ఎంత గొప్ప, కాకుండా మా ఇద్దరికి జీతం ఇస్తున్నారండి అని ఎప్పుడు ఆయన రాగానే నమస్తే చేయడం, ఆయన దగ్గరుండి ఆయనకి ఏదో కాస్త నాలుగు మాటలు చెప్తూ ఉండడం, ఆయన్ని పొగుడుతూ ఉండడం చెబుతూ ఉంటాడు. ఓ 2 నెలల తర్వాత ఈ యజమాని ఈ ఇద్దరి పని వాళ్ళలో ఒక అతన్ని తీసేస్తాడు. పనిలోకి రావద్దు నాయనా, వెళ్ళిపోయి ఇంటికి అని చెప్తాడు. ఆ ఇద్దరిలో ఎవరిని రావద్దని చెప్తాడో మీరు గెస్ చేయండి. అల్టిమేట్గా పక్క నుండి ఊరికే మాటలు చెప్పే అతన్ని రావద్దని పంపించేస్తాడు. ఎప్పుడు కష్టపడి పనిచేసేవాడిని అలాగే ఉంచుతాడు. ఇక్కడ భగవంతుడు కూడా అంతే, యజమాని భగవంతుడు. ఇద్దరి పని వాళ్ళు ఎవరంటే భగవంతుడి గురించి చెప్పేవాళ్ళు, భగవంతుడు చెప్పింది ధర్మాన్ని పాటించేవాళ్ళు. అంటే ఈ పక్కన కూర్చొని కబుర్లు మాటలు చెప్పేవాళ్ళేమో ఊరికే భగవంతుడికి పూజ చేసి అష్టోత్తరాలు, సహస్రనామాలు, మంత్రపుష్పాలు అన్నీ చెప్పేసి అన్నీ చదివేసి గుట్టలు గుట్టలు పువ్వులు పండ్లు నైవేద్యాలు పెట్టేస్తారు. అలాంటి వాళ్ళను ఈ పక్కనే ఉండి పొగుడుతున్న భక్తులు అనుకోవచ్చు, పొగుడుతున్న పని అతను అనుకోవచ్చు. ఎప్పుడు భగవంతుడి కోసం పరితపించి భగవంతుడు చెప్పిన మార్గాన్ని అనుసరిస్తూ ఉండే అతను ఆ గోవులకు సేవ చేసుకున్న అతను. కాబట్టి భగవంతుడు కూడా మనం చేసిన పూజలో ఆయన మనకు ప్రసాదం ఇవ్వాలంటే, ఆ ఫలితం రావాలంటే మనము ఊరికనే అక్కడ పెట్టిన పండ్లు పలహారాలు తీసుకొని వెళ్ళిపోవడం కాకుండా మనం ఇంటికి ఏం పట్టుకెళ్తున్నాం, మనం ఏది క్యారీ చేస్తున్నాం, మన మనసులోకి ఏం తీసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఇలాంటి ఎన్నో విషయాలు నేను ఇంకా స్టోరీస్ లాగా ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్తో చెప్పాలనుకుంటున్నాను. దయచేసి మీ అందరి ఆదరణ నాకు కావాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరిని ఉద్దేశించింది, వ్యక్తిగతమైంది కాదు, సోషల్గా ఉన్నటువంటి విషయం జనరలైజ్ చేసి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఎవరి పర్సెప్షన్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జీవించవచ్చు. ఆ స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది మనకు. కానీ ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలతో బ్రతుకుతూ మనకు తెలియకుండానే మనం ఇబ్బంది పడుతూ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటున్నాము, స్వామి నేను ఇలా ఇబ్బందుల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, నన్ను కాపాడు అని చెప్పి భగవంతుని మొరపెట్టుకుంటున్నాం. భగవంతుడికి మొరపెట్టుకొని చెప్పుకోవడానికి మీకు ఆ సంస్కృతం మంత్రాలు రావని పంతులు గారి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకుంటారు. ఆయన చెప్తున్న శ్లోకాలు మంత్రాలు ఇవే, ఇదే సారాంశం. ఈ సారాంశం, ఈ అర్థం ఇవి తెలియక పంతులు గారు పూజ చేయించారు, మేము దేవుడు పూజ చేసుకున్నా నా కష్టం తీరిపోతుందని ఇంటికి వెళ్తున్నారు. కానీ ఆ కష్టం తీరుతుందా లేదంటే తీరుతుంది. భగవంతుడి అనుగ్రహంతో తప్పకుండా మనకు మార్గం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో భగవంతుడు మార్గం చూపిస్తాడు, తెలిసిన వాళ్ళ రూపంలోనో వ్యక్తుల రూపంలో, లేదా మనకే బుద్ధి పుట్టిస్తాడు, నాయన నువ్వు ఇట్లా చేసుకో నువ్వు బాగుపడతావని చెప్పి. కానీ దానికి ముందు మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నామో మన లైఫ్ని, మనం పెయిన్ తీసుకుంటున్నామా ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలించాలి. కాబట్టి అందుకని ఇవన్నీ డిస్కస్ చేశాను. ఇలాంటి ఎన్నో విషయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. రాబోయే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.